మన చర్యల మూలం ఏంటో ఆయనకు తెలుసు. ఎంత చక్కగా ఆ పాట ఉంటుందో. నా చర్యలను వాటి మూలములన్ బాగుగా ఎరిగిన హృది పరిశోధకుడా యేసయ్యా. మన చర్యల మూలం, మనం ఎందుకు చేస్తున్నాం ఈ పని ఆయనకి తెలుసు. ఇప్పుడు అందరం చూస్తున్నాడు. ఇప్పుడు ఆయన ప్రవీణ్ పగడాల గారు శాంతి ర్యాలీలు చేద్దాం, వాళ్ళు ఎందుకు చేస్తున్నారో ఆ మూలం వాళ్ళకి తెలుసు, ఆయనకు తెలుసు. వాళ్ళు ఎందుకు ఆ మూలం, ఆ పనులు చేస్తున్న వాళ్ళు ఎందుకు వాళ్ళు ఆ పనులు చేస్తున్నారు, వాళ్ళు మంచిగా చేస్తున్నారా చెడుగు చేస్తున్నారా, వాళ్ళ సొంత ఇమేజ్ కోసం చేస్తున్నారా, లేకపోతే దాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించడానికి చేస్తున్నారా, ఇవేవి మనుషులు ఎవరికి తెలియకపోవచ్చు. కానీ ఆ చర్యల మూలమేమిటో ఆయనకి తెలుసు. హర్షకుమార్ గారు పోరాడుతున్నారు అని చెప్పని అంటున్నారు. ఆయన ఎందుకు ఆ పని చేస్తున్నాడో మనుషులు ఎవరికి తెలియదు, కానీ దేవునికి తెలుసు. కేఏ పాల్ గారు పోరాడుతున్నారు అంటున్నారు, మనుషులు ఎవరికి తెలియదు. కేఏ పాల్ గారు ఎందుకు చేస్తున్నారు ఆ పని అనేది మనుషులు ఎవరికి తెలియదు. కొంతమంది అపార్థం చేసుకుంటారు, కొంతమంది ఏమో ఏదో అదే మంచి అంటారు, చెడు అంటారు. కానీ ఆయన ఎందుకు ఆ పని చేస్తున్నాడనే మూలం ఆయనకి తెలుసు, దేవునికి తెలుసు. ఎందుకంటే ఆయన చర్యలన్నిటినీ పరిశోధిస్తున్నాడు, చర్యలన్నిటినీ పరిశోధిస్తున్నాడు.